Nagarjuna పై Konda Surekha ఆసక్తికర వ్యాఖ్యలు. అర్ధరాత్రి తర్వాత ట్వీట్. Telangana మంత్రి Konda Surekha ప్రముఖ నటుడు Nagarjuna కుటుంబంపై గతంలో చేసిన వ్యాఖ్యలపై పశ్చాత్తాపం వ్యక్తం చేశారు. తన వ్యాఖ్యల వల్ల ఎవరికైనా మనస్తాపం కలిగితే అందుకు చింతిస్తున్నానని ఆమె తెలిపారు. Nagarjuna కుటుంబాన్ని బాధ పెట్టాలన్న ఉద్దేశం ఎప్పుడూ లేదని స్పష్టం చేశారు. నా వ్యాఖ్యల్లో ఏదైనా తప్పుంటే అందుకు విచారిస్తున్నాను, నా మాటలను వెనక్కి తీసుకుంటున్నాను అని సురేఖ అర్ధరాత్రి ట్వీట్ చేశారు. గత ఏడాది అక్టోబరులో BRS నాయకుడు KTR పై విమర్శలు చేస్తున్న సమయంలో మంత్రి Konda Surekha నాగచైతన్య, సమంత విడాకుల అంశాన్ని ప్రస్తావించారు. ఆ సమయంలో ఆమె చేసిన వ్యాఖ్యలు తీవ్ర వివాదానికి దారితీశాయి. Konda Surekha చేసిన వ్యాఖ్యలపై అక్కినేని అభిమానులు ఆగ్రహం వ్యక్తం చేశారు. Nagarjuna కూడా ఆమె వ్యాఖ్యలను తీవ్రంగా ఖండించారు. మంత్రి వ్యాఖ్యలతో తన కుటుంబ గౌరవానికి భంగం కలిగిందని పేర్కొంటూ Nagarjuna నాంపల్లి ప్రత్యేక కోర్టులో క్రిమినల్ పరువు నష్టం దావా వేశారు. అప్పటి నుంచి ఈ కేసు విచారణ కొనసాగుతోంది. Konda Surekha కోర్టుకు పలుసార్లు హాజరయ్యారు. దాదాపు ఏడాది పాటు ఈ కేసు చర్చనీయాంశంగా నిలిచింది. ఇప్పుడు విచారణకు ముందు రోజు ఆమె చేసిన క్షమాపణ ట్వీట్ మరోసారి ఈ విషయాన్ని హాట్ టాపిక్గా మార్చింది. మంగళవారం రాత్రి పన్నెండు గంటలు దాటిన తరువాత మంత్రి సురేఖ తన ట్విట్టర్ ఖాతాలో క్షమాపణ ప్రకటన పోస్టు చేశారు. Nagarjuna గారిని లేదా ఆయన కుటుంబాన్ని కించపరిచే ఉద్దేశం నాకు లేదు. అనుకోకుండా చేసిన వ్యాఖ్యల వల్ల వారు బాధపడి ఉంటే చింతిస్తున్నాను. నా మాటలను ఉపసంహరించుకుంటున్నాను అని ఆమె పేర్కొన్నారు. ఈ ట్వీట్ నవంబర్ పదమూడు జరగబోయే కోర్టు విచారణ ముందు రావడంతో రాజకీయ, సినీ వర్గాల్లో చర్చనీయాంశమైంది. Konda Surekha పోస్టుతో అందరి దృష్టి Nagarjuna పై పడింది. మంత్రి సురేఖ క్షమాపణలపై ఆయన ఎలా స్పందిస్తారన్నది ఆసక్తికరంగా మారింది. Nagarjuna కేసు విషయంలో వెనక్కి తగ్గుతారా లేదా అన్నది చూడాలి.